Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అయితే త్రీ డేస్ అయిపోయిందండి. కొంచెం కోల్డ్ కాఫ్ ఉండడం వల్ల నేనైతే అప్లోడ్ చేయలేకపోయాను. ఇదైతే మంచి స్ట్రీట్ స్టైల్ pav bhaji అయితే నేను ఇంట్లోనే తయారు చేశానండి. మనం చాలా కష్టమేమో అక్కడ తిని మనం టేస్ట్ చూసి ఏమో చాలా చే మనం కష్టం చేయలేము అనుకుంటాం, కానీ చాలా ఈజీగా సింపుల్ టిప్స్తో మనమైతే pav bhaji అనేది చేసుకోవచ్చండి. సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. మేము ట్రై చేసాము, తిన్నాము, చాలా చాలా బాగా నచ్చింది. ఆ ప్రాసెస్ ఏంటో మనం ఇప్పుడు వాడి మన వీడియోలో అయితే చూసేద్దాం. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ముందు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. అందులో కొంచెం జీలకర్ర, కొంచెం చిటపటలాడే వరకు జీలకర్ర వేయించుకోవాలి. బయట మనం స్పైసెస్ ఎక్కువ వేస్తారు తినలేము అని భయపడతామండి. మన ఇంట్లో సింపుల్ సింపుల్ టిప్స్తో స్పైసెస్ తక్కువగా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందైతే నేను జీలకర్ర వేయించుకున్నాను కదా, దాని తర్వాత pav bhaji మసాలా మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఆ pav bhaji మసాలా తెచ్చుకొని మనం ఇంట్లో యూస్ చేసుకోవచ్చు. అది నేను ఒక టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. అది కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ముందే మనం అందులో ఒక రెండు మూడు టమాటాలు అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను, అదైతే వేసేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ టమాటా అయితే సార్ట్ అవుట్ అయిపోవాలి. టమాటా కొంచెం మెత్తగా లైట్గా మెత్తగా అయితే చాలు, మరీ ఇదిగా ఏం కాదు. ఇవన్నీ మరీ వేగక్కర్లేదండి. వెంటనే ఇంక నేను బంగాళాదుంప వేసేసుకుంటున్నాను. బీట్రూట్ ఏంటంటే కలర్ఫుల్గా కనబడడానికి నేను హాఫ్ బీట్రూట్ అయితే పెద్దదైతే హాఫ్ తీసుకున్నానండి. ఇందులోనే బఠానీ, పచ్చి బఠానీ కూడా వేసేసుకున్నాను. నేను మళ్ళీ చెప్తున్నానండి, జీలకర్ర వేయించుకున్న తర్వాత pav bhaji మసాలా అయితే వేసుకున్నాను. అది వేసిన వెంటనే టమాటో, బంగాళాదుంప, హాఫ్ బీట్రూట్, బఠానీ, పచ్చి బఠానీ అండి, ఇది వేసేసుకుని కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం అన్నీ బాగా కలుపుకోవాలండి. ఇందులో ఇంక మనం వేరే మసాలాస్ ఏమీ వేసుకోవట్లేదు. ముందైతే ఇది వేయించేసుకోవాలి. ఇది మరీ మగ్గాలి అన్నది ఏమీ లేదండి, కొంచెం లైట్గా సార్ట్ చేసుకుంటే చాలు. ఇప్పుడు మంచిగా సార్ట్ అవుట్ చేసుకున్న తర్వాత చూడండి కలర్ కొంచెం ఇదవ్వింది, కొంచెం లైట్గా మగ్గింది కదా. ఇప్పుడు అయితే వాటర్ వేసుకుంటున్నాను. నేను ఇందులో ఈ వెజిటేబుల్స్ ఏమున్నాయో అది కొంచెం ఉడకడానికైతే వాటర్ అయితే ఒక హాఫ్ లీటర్ అయితే వాటర్ వేసుకుంటున్నాను.
చూసారు కదా, హాఫ్ లీటర్ అయితే వాటర్ వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత మనం విజిల్కి అయితే పెట్టుకోవాలి. ఒక టూ విజిల్స్ వస్తే చాలండి, మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు అది నేను పక్కన పెట్టుకున్నాను విజిల్స్ వచ్చే వరకు. ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకుని అందులో బటర్ అయితే వేసుకుంటున్నాను. క్యూబ్స్ అయితే మనకి బటర్ దొరికిపోతుంది కదా, అన్సాల్టెడ్ బటర్స్ అయితే ఉంటాయి కదా, అది బటర్ అయితే ఒక త్రీ క్యూబ్స్ అయితే వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ అండి, ఒక పెద్ద క్యాప్సికమ్ అయితే కట్ చేసుకున్నాను. అది చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. చాపర్లో వేసేసుకున్న మీ ఇష్టం, చాపర్లో వేసేసుకుంటే ఇంకా ఏంటంటే బాగా చిన్న చిన్నగా అయిపోతాయి. క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా దీంతో పాటే వేసేసుకోవాలి. ఇది కూడా చాపర్లో కట్ చేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, ఇది మగ్గాలి కదా అందుకే. ఆ రెండు చూడండి బటర్లో మగ్గింది కాబట్టి వాటర్ అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేను pav bhaji మసాలా అయితే మళ్ళీ వేసుకుంటున్నాను. కొంచెం కారం, pav bhaji మసాలా అయితే మళ్ళీ ఒక టూ స్పూన్స్ వేసుకున్న తర్వాత కారం మనం టేస్ట్ బట్టి కారం వేసుకోండి, పిల్లలు తింటారు కాబట్టి కొంచెం కారం అయితే నేను తక్కువే వేసుకున్నాను. ఆ మసాలాస్లో కూడా మనకి స్పైసెస్ ఉంటాయండి, అందుకే కారం అయితే చూసుకుని వేసుకోండి. కారం అనేది నేను ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను. మనం ఏంటంటే మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఏంటంటే వెజిటేబుల్ కట్టింగ్స్కి కొంచెం మనకు టైం పడుతుందండి. చూసారు కదా, ఆయిల్ అనేది తేలుతుంది, అది బటర్ అనేది. ఇప్పుడు నేను కస్తూరి మేతి ఉంటుంది కదా, కసూరి మేతి అనేది కొంచెం చేత్తో రబ్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ అనేది బాగుంటుంది, ఫ్లేవరు ఉంటే వేసుకోండి. ఇక్కడ కొత్తిమీర అయితే నేను ఎక్కువ వేసుకుంటున్నాను, ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది కదా. కసూరి మేతి కనుక ఉంటే కనుక అలా వేసుకోండి ఆ ప్లేస్లో. కొత్తిమీర కూడా వేసేసుకున్నాను నేను ఇందులో. చూసారు కదా, ఆయిల్ అనేది బటర్ అనేది సపరేట్ అవుతుంది. అలా కొంత దగ్గర పడేంత వరకు బాగా ఇచ్చేసుకుని ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ నచ్చని వాళ్ళు అది మీ ఇష్టం అండి, స్కిప్ చేసేయచ్చు. కాకపోతే అది వేస్తేనే మనకి అసలు pav bhaji కలర్ అనేది, కర్రీ అనేది మనకి బాగా తెలుస్తుంది. ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఇందులో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇది కూడా చూసారా, అన్నీ బాగా మగ్గింది కదా. ఇందులో కూడా నేను చిన్న గ్లాస్తో వాటర్ అయితే వేసుకున్నాను, మరీ ఎక్కువ కాదండి, మామూలుగా వేసుకోండి వాటర్ అనేది, ఎందుకంటే ఇందులో వెజిటేబుల్స్ వాటర్ అనేది కూడా వేస్తాము.
చూసారా, కలర్ఫుల్గా మనకి బయట స్ట్రీట్ మార్కెట్లో ఎలా ఉంటుందో పావు బాజీ కర్రీ అలా రావాలి అంటే మీరు ఒక్కసారిగా ఫుడ్ కలర్ అనేది వేసుకోండి. అత్తమాట వాడడం కూడా మంచిది కాదు. ఇలాంటి దాంట్లో అప్పుడప్పుడు మనం చీట్ చేయొచ్చు. ఇప్పుడు నేను వెజిటేబుల్స్ చూపించాను కదా, అంత బాగా మగ్గిపోయిన వెజిటేబుల్స్ అన్నీ విజిల్స్ వచ్చి నేను ఆ వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసేసి ఇప్పుడు మన ఏంటంటే స్మాషర్ ఉంటుంది కదా, వెజిటేబుల్ స్మాషర్, ఆ స్మాషర్తో బాగా అంతా స్మాష్ చేసేయాలి. మనకి ఇందులో ఏది ఒక బంగాళాదుంప కానీ బీట్రూట్ కానీ బఠానీ కానీ మనకి ఏది అసలు తగలకూడదు. అలాగా స్మాషెస్ అయిపోవాలి, చిన్న చిన్న ముక్కలుగా అయిపోవాలి. అలా మనం స్మాష్ చేసుకోవాలి. ఇది కొంచెం ఒక టెన్ మినిట్స్ మనం దీనికి కొంచెం టైం కేటాయించాలండి. దగ్గర పడాలి, ప్లస్ అదంతా బాగా స్మాష్ అయిపోవాలి, ఇలా అయిపోవాలి. స్మాష్ అయిపోయాక మనకి బాగా ఉడుకుతుంది కదా చూడండి. అప్పుడు మన కొత్తిమీర అయితే వేసుకోవాలి. దగ్గర పడాలి. చిక్కగా తినేవాళ్ళు అయితే ఇంకా కొంచెం దగ్గర పెట్టుకోవాలి, లేదు అని ఇలా తినేవాళ్ళు ఇలా తినాలి. కాకపోతే కొంచెం చిక్కగా అవ్వాలండి, నేను మీకు చూపించలేదు. చిక్కగా అయితేనే మన కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు మన అసలైంది పావు అనేది మనం ప్యాన్ మీద వేయించుకోవాలి కదా, దానికి ప్యాన్ అయితే వేసి పెట్టుకుని అందులో ఒక క్యూబ్ బటర్ అయితే వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని ఇప్పుడు మన కర్రీ ఉంది కదా పావు బాజీ కర్రీ, ఆ కర్రీ ఇందులో వేసుకోవాలి. ఆ బటర్లో కర్రీ అంతా బాగా వేగిన తర్వాత అప్పుడు మన బన్స్ అయితే ఉంటాయి కదా పావు బన్స్, అవంతా దాని కర్రీ పట్టుకో కర్రీ అయితే దానికి బాగా అంటుకునేలాగా మనం చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ మన ప్రతిదీ ఇలాగే చేసుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. ప్యాన్ పెట్టుకోండి, బటర్ వేసుకోండి, కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకోండి. అదే కర్రీ అయితే మనం కొంచెం ప్యాన్లో వేయించేసిన తర్వాత పాము అనేది మన బటర్కి అప్లై చేసేసుకోవాలి. అంతే, చాలా ఈజీ అండి. చూసారు కదా, పొగలైతే వచ్చేస్తున్నాయి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పావు అనేది మన అందరూ చేసుకోలేము కాబట్టి అది మామూలుగా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. నేను చూపించలేదు మీకు ప్రతిదీ. ఇలాగే వేయించుకోవాలి. ఇలాగే అమ్మీగా చూసారా, ప్లేట్లో అయితే పావు పెట్టుకున్నాను, కర్రీ వేసుకున్నాను, పైన అయితే బటర్ వేసుకున్నాను. ఆ వేడి కర్రీకి బటర్ అనేది మెల్ట్ అవుతూ ఉంటే ఆ పావు అలా తింటే సూపర్ అమ్మీగా ఉంటుంది. పక్కన ఆనియన్స్ నింబు కూడా పెట్టుకోవచ్చు, నిమ్మకాయ నేనైతే పెట్టలేదు ఇక్కడ. నచ్చిన వాళ్ళు అది కూడా పెట్టుకుని తినచ్చు. ఇదైతే సూపర్ అమ్మీ టేస్ట్ అని చెప్పొచ్చు. మీరు ఇలాగే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఓకేనా? ఎలా వచ్చింది అనేది నాకు ఒక చిన్న కమెంట్ సెక్షన్లో కమెంట్ ఇచ్చేయండి, లైక్ చేసేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే నాకు ఒక చిన్న తంబిచ్చేసేయండి. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you. First time కనుక చూస్తుంటే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా?
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అలా క్లిక్ చేస్తే నేను ఎప్పుడైనా వీడియోస్ పెట్టినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for bye bye.
Audio Jungle.